ఉన్నాను ఈ సంవత్సరం. మరి ఇలా జరిగిందని మొన్నే చెప్పారు, 2 రోజుల క్రితం. చెప్పిన తర్వాత సరే అని, అంటే ఇంత సీరియస్ వరకు వస్తుందని ఊహించలేదు. ఆయన స్టేషన్కి వెళ్ళిన తర్వాత జరిగిన పరిణామాలు నిన్న ఈవినింగే చెప్పారు. వెంటనే స్పందించి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. రాగానే మీకు కూడా చెప్పారు. అందరూ వారి సంఘీభావం తెలియపరచడానికి ఎవరికి క్రైస్తవులకి ఏ సమస్య.
వారికి మరి గత 15వ తారీఖుని రాత్రి మిడ్ నైట్లో ఇక్కడ దొంగతనం అయింది చర్చిలోని. దొంగతనం అవుతే ఈ విషయమే నేను పోలీసు వారికి ఆశ్రయించడం జరిగింది. మరి 15వ తారీఖు నుండి నేను రిటర్న్గా రాసిచ్చాను. రాసిస్తే రేపు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఉదయం వెళ్తే సాయంకాలం రమ్మన్నారు, సాయంకాలం వెళ్తే ఉదయం రమ్మన్నారు. అలాగా 20వ తారీఖు వరకు తిప్పారు. తిప్పిన తర్వాత లాస్ట్ చేసి ఇంకా ఏంటి నాకు ఇలా తిప్పుతున్నారు, దొంగ కూడా పలానా దగ్గర ఒక కుర్ర ఉన్నాడండి, మాకు ఆయన మీద అనుమానం. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మొన్న వచ్చాడు, 19వ తారీఖు రాత్రి కూడా దొంగతనానికి వచ్చాడు. మరి చెప్పడానికి నేను వెళ్తే సిఐ గారు నాకు మీద చాలా వగరాలుగా మాట్లాడారు. వగరాలుగా మాట్లాడడమే కాదు, నేను ఇంకైతే మీరు ఇంత కోపంగా మాట్లాడితే నేను వెళ్ళిపోతానండి, నాకు ఎఫ్ఐఆర్ ఇచ్చానంటే ఎఫ్ఐఆర్ అడగగానే ఆయన లేచి నన్ను కొట్టడానికి ప్రయత్నం చేశారు. కొట్టబోతున్న సమయంలో పక్కన్న హెడ్ కానిస్టేబుల్ ఎస్ఐ గారు వీరు కొంచెం ఆపారు.
ఎస్ఐ గారు.
ఆపడం వల్ల ఇక నేను ఎందుకు అనేసి వచ్చేసాను. మరి పోలీస్ స్టేషన్ని నేను బాధితుడిగా ఆశ్రయిస్తే మరి పోలీస్ స్టేషన్లో నాకు న్యాయం జరగకపోవడం కాదు, కానీ నన్ను కొట్టడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మరి రేపు పొద్దున ఇదే విధంగా మరి ప్రతి ఒక్క బాధితులు కూడా స్టేషన్కి వెళ్ళినప్పుడు స్టేషన్లో న్యాయం జరగకుండా మరి వారికి వ్యతిరేకత వస్తే మరి స్టేషన్ నుండి ఎందుకు వారు మమ్మల్ని రక్షించవలసిన మానేసి దొంగలకి సహాయం చేసేటట్టు ఉంది. మరి ఈ విషయమే నేను ఈ మీడియాకి తెలియపరచడం జరుగుతుంది. ఈ విధంగా వారిని మేము న్యాయపూర్వకంగా మేము అడగాలనేసి ఈరోజు మేము కూడుకున్నాం. ఇక్కడ సభకులు అందరూ వచ్చి ఇది మరి ఇంతటితో నా మాట నేను ముగిస్తున్నాను.
పాస్టర్ గారు.
నమస్కారాలండి. నక్కా కుమార్ గారికి జరిగిన అన్యాయం, పాస్టర్ గారికి అన్యాయం జరగడం యావత్ క్రైస్తవ సమాజానికే అది అవమానకరం. కనుక రాష్ట్రమంతా క్రైస్తవులు జరిగిన అవమానానికి తగిన చట్టపరమైన పోరాటం చేయాలని క్రైస్తవ ప్రగతి పరిరక్షణ తరపున కూడుకొని వచ్చిన ముఖ్యంగా ఈ మండలాల్లో చుట్టుపక్కల ఈ నియోజకవర్గం చుట్టూ ఉన్న పాస్టర్లు అందరూ నాయకులందరూ ఇక్కడ వచ్చి ఉన్నారు. మేము కోరుకుంటుంది ఏంటంటే ఈ మధ్యకాలంలో వరుసగా క్రైస్తవుల మీద దాడులు జరగడం, ముఖ్యంగా అర్ధరాత్రి చర్చిలు కాల్చడం, చర్చిల్లో చొరబడి వస్తువులను ధ్వంసం చేయడం, పాస్టర్ గారిని దారి కాచి కొట్టడం, ఇటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. కనుక చట్ట ప్రకారంగా వెళ్ళాలని కంప్లైంట్ ఇస్తే సిఏ గారు చాలా దురుసుగా ప్రవర్తించి నువ్వు ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఎక్కడ రావాలని బెదిరించి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు అని చెప్పడం వల్ల క్రైస్తవ సమాజం ముఖ్యంగా ఈరోజు ముందుకు వచ్చింది. కనుక మరి మైనార్టీ కమిషన్కి అలాగే మేము డిఐజీ గారికి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడానికి క్రైస్తవ ప్రొటెక్షన్ కొరకు మేము రిప్రజెంట్ చేయడానికి మేము ముందుకు వచ్చాం. క్రైస్తవులు అందరితో కొంతసేపు చర్చించడం జరిగింది. ఇక్కడ ఉన్న నాయకులందరితో వాళ్ళు కూడా దీన్ని అందరూ ఏకీపిస్తున్నారు, మనం పోరాటం చేయాలి, ఈరోజు ఇలా జరిగితే రేపు పొద్దున మనం భద్రత ఉండదు, అసలే మతోన్మాదులు అయితే మతాలు వివాదాలు జరుగుతున్న పరిస్థితిలో ఉన్నామని చెప్పడం బట్టి ఇప్పుడు తొలుత ఇప్పుడు సిఏ గారితో కలిసి, తర్వాత డిఐజీ గారితో కలిసి, తర్వాత మేము సీఎంఓలకు కూడా మేము రిపోర్ట్ చేయడానికి కోరుతున్నాం. కనుక క్రైస్తవులందరూ ఇప్పుడు ఆలోచించి ఏకతాటితో మనం ముందుకు వెళ్దాం అన్న ఆలోచనకు వచ్చాం. ఈ విషయాన్ని చెప్పడానికి జేమ్స్ వికే కుంపట్ల క్రైస్తవ సమాజం అందరి తరఫున ఈ మాటలు తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు దాడి చేస్తున్నారంటున్నారు కదా, చర్చిలో దాడి చేయడం కానీ చర్చి బయట దాడి చేయడం కానీ అంటున్నారు కదా, అది ఎవరు చేస్తున్నారు?
అంటే క్రైస్తవుల మీద ఒక తప్పుడు సమాచారం కొన్ని మతతత్వ శాఖల వారు ప్రజల్లో కల్పించారు. అంటే కొన్ని చోట్ల చర్చిల్లో అక్రమాలు జరుగుతున్నాయని చెప్పడం, పాస్టర్ గారి మీద తప్పుడు సమాచారం పెట్టడం, ఇంకోటి ఏంటంటే ఇక్కడ బోల్డంత నిధులు వస్తాయి, చర్చిలో డబ్బులు ఉంటాయి, ఫారిన్ నిధులు వస్తాయని చెప్పడం, ఇలా ఇంకా చాలా రకాలు తప్పుడు సమాచారం చెప్పడం బట్టి ఈ కొంతమంది మతోనభావం అంటే మత సామరస్యం లేకుండా తప్పుడు ఆలోచనలు ఉన్నవారు దాడులు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు బహుశా వీళ్ళ మీద దాడి చేస్తే ఇంకా చర్చికి రారు కదా, మత ప్రచారం చేయరు కదా, ఇక్కడ నుండి చెదిరిపోతారు కదా, సంఘాలు జరగవు కదా, అలాగే మనకు డబ్బులు ఇస్తారు అంటే బ్లాక్మెయిల్ చేయడానికి, అట్లా చాలా కారణాలతో దాడులు చేయడం జరుగుతుంది.
అంటే ఈ మధ్య కాలంలో ఎక్కడైనా అటువంటి సంఘటనలు జరిగాయండి?
ఈ మధ్యకాలంలో ఈ దగ్గర మనకి 2-3 నెలల్లోనే మా ఈస్టర్ గుడ్ ఫ్రైడే దగ్గర నుండి అర్ధరాత్రి దగ్గర దగ్గర 7-8 చోట్ల మన ఆంధ్రప్రదేశ్లో చర్చిలు కాల్చడం జరిగింది.
రెండు కొన్ని ప్లేసులు చెప్పండి.
పొద్దుపర్రు అన్న గ్రామంలో ఒక అర్ధరాత్రి 1:30కి మనకు దగ్గర ప్రాంతంలో ఒక చర్చిని కాల్చడం జరిగింది. అలాగే భద్రాచలం దగ్గర ఒక చర్చిని కాల్చడం జరిగింది. అంతకన్నా ముందుగా మన రాంబిల్లి మండలంలో సుదర్శనం ఒక రోడ్డు చర్చిని అర్ధరాత్రి 1:30కు కాల్చడం జరిగింది సార్. ఇలాగ అర్ధరాత్రి చర్చిలో దూడడం అనేది జరుగుతుంది కనుక పాస్టర్ గారికి భద్రత కావాలనే ఉద్దేశంతో, అలాగే ఇది ఒక అలవాటుగా మారిపోకూడదనే ఉద్దేశంతో మేము ఈ విషయాన్ని వెలుగులో తీసుకురావడం జరుగుతుంది సార్.
అంటే హిందూ ప్రత్యేకంగా దాడి చేస్తున్నారు.
బహుశా అంటే మేము హిందూ మతాన్ని అనలేము సార్, హిందూ మతాన్ని ఎట్టి పరిస్థితి అనం కూడా. మా బంధువుల్లో పాస్టర్ గారు అయినప్పటికీ అనేక మంది హిందువులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, శ్రేయోభిలాషులు. కొంతమంది క్రైస్తవ వ్యతిరేక మతతత్వం కలిగిన వారు ఉన్నారు. కేవలం వాళ్ళు ఏంటంటే చర్చిల మీదకి వచ్చి వేరే జెండాలు కట్టడం, వేరే దేవుని గురించి చర్చిల్లోకి వచ్చి చాంటింగ్ చేయడం, దేవుని విమర్శించడం చేస్తారు. కొంతమంది గ్రూపులు ఉన్నారు, బహుశా ఆర్ఎస్ఎస్ సంబంధించిన వారు దీన్ని ఎక్కువ ప్రేరేపిస్తున్నారు. వాళ్ళే కొంతమందికి డబ్బులు ఇచ్చి కూడా క్రైస్తవుల మీద దాడి చేస్తున్న కొన్ని సాక్ష్యాలు కూడా గతంలో మేము చూసామండి. ఎందుకంటే మన దగ్గర యలమంచిలి అన్న ప్రాంతంలో ఇలా ఆదివారం చర్చ అవుతుంటే గుంపు అంతా చర్చిలోకి వచ్చి చర్చి వాక్యాన్ని ఆపించేసి పాస్టర్ గారిని బయటికి తీసుకెళ్ళి అందరినీ బయట నిలబెట్టి ఫోటో తీసి తాళం వేసి ఫోటో తీసి ఫేస్బుక్లో అప్లోడ్ చేశారు. వీళ్ళందరూ చూస్తే అందరూ ఆర్ఎస్ఎస్ యొక్క కార్యకలాపాల్లో వారు పాలు పంపులు పొందినట్టుంది. కనుక మత విభేదాలు కలిగించే, మత కలహాలు పెంచే ఒక గుంపు అంటూ ఉంది. చాలా ఎక్కువగా వాళ్ళు పనిచేస్తున్నారు. అది ఉద్యోగస్తుల్లో ఉండవచ్చు, పొలిటికల్స్లో ఉండొచ్చు, కామన్ పీపుల్లో కూడా ఉండొచ్చు. వారి నుండి మేము దాడులు ఎదుర్కొన్నామని స్పష్టంగా చెప్పగలం సార్.
ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే.
కుమార్ గారు శృంగవరపు కోట గత 15వ తారీఖు జరిగిన చర్చల మీద దాడి విషయంలో కంప్లైంట్ చేసినప్పుడు పోలీసుల ద్వారా చాలా దౌర్జన్యం ఎదుర్కొన్నారు. ఈరోజు వారు వారి కొరకు కాదు కానీ క్రైస్తవ సమాజం కొరకు నిలబడి పోలీసుల్ని ఆశ్రయించి ఇక్కడ ఉన్న నియోజకవర్గ పాస్టర్ గారులందరినీ పిలిచి ఎఫ్ఐఆర్ పొందడం జరిగింది. అంతేకాదు, ఇకపై ఇటువంటి జరగవని పోలీసుల ద్వారా కూడా వారు ఒక క్షమాపణ మాదిరిగా మనకు తెలియజేయడం జరిగింది. అడిషనల్ ఎస్పీ గారు కూడా మన కొరకు ఉదయం నుండి ఇక్కడే ఉన్నారు, మాట్లాడడం జరిగింది. ఒక మాట పాస్టర్ గారు చెప్తారు.
మరి గొప్ప కార్యం దేవుడు చేశాడు. మరి ఎస్కోట మండలంలో ఉన్న పాస్టర్లందరూ ఒక ఐక్యతగా వచ్చి ఈ విధంగా చేశారు. దానికి మూల కారణం మన జేమ్స్ గారు ఎంతో కష్టపడి, అని జాన్సన్ గారు, జేమ్స్ గారు, మరి ప్రకాష్ గారు, వీరంతా కూడా మాకు ఒక నాయకులుగా ఉండి ఈ రోజు కార్యక్రమం ఇంత చక్కగా సక్సెస్ అవడానికి అధికారులు మరి మా పక్షంగా అయ్యి ఇక మీదట క్రైస్తవులకు మేలు చేస్తాం, క్రైస్తవుల గురించి మేము ఆలోచిస్తాం, వారికి ఏ కీడు రాకుండా మేము చూసుకుంటాం అని అడిషనల్ ఎస్పీ గారు, మిగతా సిఏ గారు, ఎస్ఐలు గారు కూడా మాకు మాట ఇచ్చారు. ఇక మీద మీకు స్టేషన్లో కూడా ఎక్కడా కూడా ఏమి జరగకుండా మేము చూస్తాం అని వారు మాట ఇవ్వడం జరిగింది. మరి దీనికి అందరికీ మూల కారణము మరి జేమ్స్ గారు. మరి వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. చాలా సంతోషం, పిలగానే వచ్చారు, మరి ఏమీ ఆశించలేదు, వారి డబ్బులే ఇక్కడ ఖర్చు పెట్టారు అందరికీ డ్రింకులు గింకులు అన్ని. మరి వారికి ఎంతో ప్రభుత్వ వందనాలు తెలియపరుస్తున్నాం. ఎస్కోట పాస్టర్లు ప్రేమించి మీరు మేలు చేసినందుకు మీరు ఇంకా ఈ విషయంలో గొప్ప నాయకులుగా ఎదగాలని, క్రైస్తవులకు మేలు చేయాలని నేను కోరుకుంటూ నా మాట నేను ముగిస్తున్నాను.